Hey guys, welcome back to Sweety World. ఏం చేస్తున్నారండి? నేనైతే ఈరోజు త్రీ బ్లౌజెస్ ఒకటేసారి కటింగ్ చేయబోతున్నాను. మా ఇంటి ఓనర్ అమ్మ అయితే నాకు బ్లౌజెస్ ఇచ్చిందండి. రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, క్లాత్స్, అవైతే ఇచ్చింది. లైనింగ్ అవసరం లేదమ్మా, అలాగే కటింగ్ చేసి స్టిచ్ చేసేయని చెప్పింది. ఇంకా నేను లేట్ చేయకుండా ఆ త్రీ బ్లౌజెస్ అయితే ఒకటేసారి కట్ చేద్దాము అనేసి పెట్టుకుంటున్నాను. నా అదే మిషన్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే నా చిన్నప్పుడు మా మేనత్తమ్మ వాళ్ళ ఇంట్లో మిషన్ ఉండేది. తనైతే తన మిషన్ తొక్కొద్దు ఎక్కొద్దు అని ఎప్పుడు నన్ను అంటూ ఉండేది, సూదులు ఇరిగిపోతాయి అది ఇది అనేసి. నేను మాత్రం ఎప్పుడు ఈ మిషన్ నేను కూడా కుట్టాలి నేను కూడా కుట్టాలి అనుకుంటా ఉండేదాన్ని. కటింగ్ అంటే ఏంటో తెలియదండి నాకు, కుట్టేదే తెలుసు. అప్పుడు నేను తన దగ్గరే మా అత్తమ్మ దగ్గరే మిషన్ అనేది నేర్చుకున్నాను కుట్టడము. అలాగే కొంచెం కొంచెం నేర్పించింది కూడా. తర్వాత మా ఆంటీ కూడా ఒక ఆవిడ నాకు నేర్పించింది. అలాగే నా ఓన్గా నేను యూట్యూబ్లో చూసి కొంచెం నేర్చుకున్నాను. ఇప్పుడైతే చాలా బ్లౌజెస్ అయితే కుడుతున్నానండి. ఎలాంటి రిమార్క్ లేదు, నువ్వు బాగా కుట్టలేదు అన్న వాళ్ళు ఎవ్వరు లేదు. మా మేనత్తమ్మ ఇంకొక మేనత్తమ్మ ఒకసారి ఏమో నాకు సరిగా కుదరలేదని చెప్పింది. తనే ఫస్ట్ టైం చెప్పడం. తర్వాత నేను అది సరిచేసి రెండోసారి కుడితే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా నాకు సరిపోయింది అని చెప్పింది. ఇప్పుడు వరకు అయితే ఎవరు కొత్త వాళ్ళు ఇచ్చినా అది కుట్టేదాకా చాలా భయంగా ఉంటుందండి, ఇది ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనేసి. కుట్టిన తర్వాత చాలా హ్యాపీ, వాళ్ళు చాలా నాకు పర్ఫెక్ట్గా ఉంది, నాకు సరిపోయింది అని చెప్తే నేను చాలా హ్యాపీ. ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా ఏ బ్లౌజ్ అయినా కుట్టగలను, అలాగే డ్రెస్సెస్ కూడా కుట్టగలను. అవన్నీ నా ఓన్గా నేర్చుకున్నానండి. నేను ఏదైనా నేర్చుకోవాలి, నాకు ఇది రావాలి అనుకుంటే నేను ఒక్కసారి చూసి పట్టేస్తానండి. అది నా సొంతగా నేను నేర్చేసుకుంటాను. దేంట్లోనూ నేను వెనకడుగు అనేది వెయ్యను. ఏదైనా కానివ్వండి, ఒక్కసారి చూస్తే నేను అది నేర్చుకుంటాను. ఆ టాలెంట్ నాలో ఉంది. ఒక్కొక్కరికి చదువు అబ్బుతుంది, ఒక్కొక్కరికి ఇలాంటి టాలెంట్లు ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో మరెన్నో. Thank you for watching.